Hi friends, welcome back to our channel P S R tomato rate. Friends, ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం కొన్ని మండీల్లో టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి పదమూడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇంకా అక్కడ కోలార్ మార్కెట్లో అయితే పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి. ఇప్పటివరకు జరిగిన ఏలంపాట ప్రకారం థర్డ్ క్వాలిటీ టమాటా నాటుకాయలు ముప్పై రూపాయల నుంచి వంద రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. Thirty rupees to hundred rupees దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు థర్డ్ రకం క్వాలిటీ. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. Hundred to two hundred rupees వరకు అయితే కొనుగోలు జరుగుతుంది సెకండ్ రకం క్వాలిటీ. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే రెండు వందల రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర. Two hundred rupees to two hundred fifty rupees వరకు అయితే ఇప్పటివరకు జరిగిన ఏలం ప్రకారం కొన్ని మండీల్లో టాప్ ధర. ఇంకా ఏలం పాట చాలా మండీల్లో జరగాల్సి ఉంది. నెక్స్ట్ టాప్ రేటు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. Thank you for watching.